ఈరోజు మనం ఒక అద్భుతమైన జీవితాన్ని మార్చే ప్రశ్న గురించి మాట్లాడబోతున్నాం. దేవుడు నీతో మాట్లాడుతున్నాడని ఎలా తెలుసుకోవాలి? ఈ ప్రశ్న చాలామంది క్రైస్తవుల గుండెల్లో మెదులుతుంది. నీవు కూడా ఈ ప్రశ్నను ఎప్పుడైనా అడిగి ఉంటావు కదూ? ఈ వీడియోలో బైబిల్ ఆధారంగా దేవుడు మనతో ఎలా మాట్లాడతాడు, ఆయన స్వరాన్ని ఎలా గుర్తించాలి, ఆయన సందేశాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయాలను స్పష్టంగా తెలుసుకుందాం. ఈరోజు నీవు ఈ వీడియో చూసిన తర్వాత నీ ఆత్మీయ జీవితంలో ఒక కొత్త స్పష్టత, ఒక కొత్త ఆత్మవిశ్వాసం పొందుతావు. మొదట ఒక సంగతి స్పష్టం చేద్దాం. దేవుడు మనతో మాట్లాడతాడు. ఇది కేవలం మన ఊహ కాదు. బైబిల్లో దేవుడు తన ప్రజలతో మాట్లాడిన ఎన్నో సందర్భాలు ఉన్నాయి. హెబ్రీయులకు మొదటి అధ్యాయం 1-2లో ఇలా ఉంది. పూర్వం దేవుడు ప్రవక్తల ద్వారా మన పితరులతో వివిధ రీతులలో మాట్లాడాడు. ఈ రోజుల్లో ఆయన తన కుమారుడైన యేసు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం మనకు ఒక ముఖ్యమైన సత్యాన్ని చెబుతుంది. దేవుడు ఎప్పుడూ మాట్లాడతాడు, కానీ ఆయన మాట్లాడే విధానం సమయాన్ని బట్టి, వ్యక్తిని బట్టి మారుతుంది. పాత నిబంధనలో దేవుడు ప్రవక్తలతో స్పష్టంగా మాట్లాడాడు. ఉదాహరణకు మొదటి శామ్యూల్ 3వ అధ్యాయము 4-10లో చిన్న బాలుడైన శామ్యూల్ని దేవుడు రాత్రివేళ పిలిచాడు. శామ్యూల్, శామ్యూల్ అని దేవుడు పిలిచినప్పుడు శామ్యూల్ మొదట అర్థం చేసుకోలేదు. అతను ఏలీ అనే పూజారి పిలిచాడనుకున్నాడు. కానీ చివరికి ఏలీ సహాయంతో శామ్యూల్ ఆ స్వరం దేవునిదని గుర్తించాడు. ఈ కథ నీకేమి చెబుతోంది? దేవుడు మనతో మాట్లాడాలనుకుంటాడు, కానీ మనం ఆ స్వరాన్ని గుర్తించడం నేర్చుకోవాలి. ఇప్పుడు నీవు ఆలోచిస్తున్నావు కదూ, సరే శామ్యూల్ ప్రవక్త కాబట్టి దేవుడు అతనితో మాట్లాడాడు. నేను సామాన్యమైన వ్యక్తిని, నాతో దేవుడు ఎందుకు మాట్లాడతాడు? ఈ ప్రశ్నకు సమాధానం యోహాను 10వ అధ్యాయం 27లో ఉంది. యేసు ఇలా అన్నాడు, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను అనుసరిస్తాయి. నీవు యేసుని అనుసరిస్తున్నావు కదా, అయితే నీవు ఆయన గొర్రెవే. ఆయన స్వరం నీకు వినిపించడానికి ఆయనకు ఎలాంటి అడ్డంకి లేదు. ఇప్పుడు దేవుడు మాట్లాడే విధానాల గురించి మాట్లాడదాం. దేవుడు ఒకే ఒక్క రీతిలో మాట్లాడడు. ఆయన సృష్టికర్త, ఆయన సృజనాత్మకంగా మాట్లాడతాడు. బైబిల్లో దేవుడు వివిధ మార్గాల ద్వారా మాట్లాడిన సందర్భాలు చూద్దాం.
మొదటిది, దేవుని వాక్యం ద్వారా. దేవుడు తన వాక్యం అంటే బైబిల్ ద్వారా మాట్లాడతాడు. 2వ తిమోతి 3వ అధ్యాయం 16-18లో ఇలా ఉంది: సమస్త లేఖనము దేవుని ఆశ్వాసమైనది, బోధించుటకు, గద్దించుటకు, సరిచేయుటకు, నీతిలో శిక్షణ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. నీవు బైబిల్ చదివినప్పుడు ఒక్కోసారి ఒక వాక్యము నీ గుండెను తాకుతుంది కదా. ఆ క్షణంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఉదాహరణకు, నీవు ఒక కష్టములో ఉన్నప్పుడు ఫిలిప్పీయులకు 4 అధ్యాయము 13ని చదివితే, నన్ను బలపరిచే క్రీస్తు ద్వారా నేను సమస్తమూ చేయగలను అనే వాక్యం నీకు ధైర్యమిస్తుంది. అది దేవుడు నీ గుండెకు సందేశమిస్తున్నట్టే. రెండవది, పరిశుద్ధాత్మ ద్వారా. యేసు యోహాను 16వ అధ్యాయం 13లో ఇలా అన్నాడు: సత్యమును గూర్చిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని సత్యమంతటిలోకి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ నీ గుండెలో నీకు మార్గనిర్దేశం చేస్తాడు. ఒక్కోసారి నీవు ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు నీ గుండెలో ఒక శాంతి లేదా ఒక అసౌకర్యం కలుగుతుంది. అది పరిశుద్ధాత్మ నీతో మాట్లాడుతున్న సంకేతం కావచ్చు. మూడవది, సంఘం ద్వారా. దేవుడు కొన్నిసార్లు నీ స్నేహితులు, పాస్టర్ లేదా కుటుంబ సభ్యుల ద్వారా మాట్లాడతాడు. సామెతలు 15వ అధ్యాయం 22 చెబుతుంది, సలహా లేనప్పుడు ఆలోచనలు విఫలమవుతాయి, కానీ సలహాదారుల సమూహంతో అవి స్థిరపడతాయి. నీవు ఒక సమస్యలో ఉన్నప్పుడు ఒక సోదరుడు లేదా సోదరి నీకు ఒక బైబిల్ వాక్యం గుర్తు చేస్తే అది దేవుడు నీతో మాట్లాడుతున్నట్టే. నాల్గవది, దర్శనాల ద్వారా. పాత నిబంధనలో దేవుడు యోవేలు 2వ అధ్యాయము 28లో ఇలా చెప్పాడు: ఆ తర్వాత నేను నా ఆత్మను సమస్త శరీరులపై కుమ్మరిస్తాను. మీ కుమారులు కుమార్తెలు ప్రవచనము చెబుతారు, మీ వృద్ధులు స్వప్నాలు కంటారు, మీ యువకులు దర్శనాలు చూస్తారు. కొన్నిసార్లు దేవుడు స్వప్నాల ద్వారా లేదా దర్శనాల ద్వారా మాట్లాడతాడు. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న: దేవుడు మాట్లాడుతున్నాడని ఎలా గుర్తించాలి? ఒక స్వరం వినిపిస్తే అది దేవునిదా, నీ మనసుదా, లేక శత్రువుదా? ఈ ప్రశ్నకు సమాధానము కోసం మనం బైబిల్ని ఆధారంగా తీసుకోవాలి. దేవుని స్వరం బైబిల్తో సమానంగా ఉంటుంది. దేవుడు ఎప్పుడూ తన వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడడు. 1 యోహాను 4వ అధ్యాయముకు చెబుతుంది, ప్రియమైన వారలారా, ప్రతి ఆత్మను నమ్మకండి, కానీ ఆ ఆత్మలు దేవుని నుండి వచ్చినవా అని పరీక్షించండి.
నీవు విన్న సందేశం బైబిల్తో సరిపోలుతుందా? ఉదాహరణకు, నీవు ఒకరిని క్షమించమని ఒక స్వరం చెబితే అది మత్తయి 6వ అధ్యాయం 14వ వచనంతో సరిపోలుతుంది. మీరు మనుష్యుల తప్పిదాలను క్షమిస్తే మీ పరలోక తండ్రి కూడా మిమ్మల్ని క్షమిస్తాడు. దేవుని స్వరం శాంతినిస్తుంది. ఫిలిప్పీలకు 4వ అధ్యాయం 7 చెబుతుంది, దేవుని సమాధానం అది మనస్సుకు అందనిది, మీ హృదయాలను మీ ఆలోచనలను క్రీస్తు యేసులో రక్షిస్తుంది. దేవుడు మాట్లాడినప్పుడు నీ గుండెలో ఒక శాంతి, ఒక స్పష్టత కలుగుతుంది. ఒక సందేశం నీకు గందరగోళం లేదా భయం కలిగిస్తే అది దేవునిది కాకపోవచ్చు. దేవుని స్వరం నీకు దిశానిర్దేశం చేస్తుంది. కీర్తనల 32వ అధ్యాయము 8లో దేవుడిలా అంటాడు, నేను నీకు బోధించి నీవు నడవవలసిన మార్గములో నీకు ఉపదేశిస్తాను. దేవుని స్వరం నీ జీవితంలో ఒక ఉద్దేశ్యాన్ని, ఒక దిశను చూపిస్తుంది. దేవుడు మాట్లాడుతున్నాడని తెలుసుకోవడం ఒకటే సరిపోదు. ఆయన స్వరాన్ని వినడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఎలాగో చూద్దాం. మొదటిది, ప్రార్థన ద్వారా సిద్ధపడండి. ఫిలిప్పీలకు 4వ అధ్యాయం 6 చెబుతుంది, ఏ విషయంలోనూ చింతించకండి, కానీ ప్రతి విషయంలో ప్రార్థనతో, విన్నపంతో, కృతజ్ఞతాస్తుతులతో మీ విన్నపాలను దేవునికి తెలియచేయండి. దేవుడు నీతో మాట్లాడాలని నీవు కోరుకుంటున్నావా? అయితే ప్రార్థనలో ఆయనతో సమయం గడపు. నీ గుండెలోని ఆలోచనలను, భయాలను, కోరికలను ఆయనతో పంచుకో. ఆయన స్వరం వినడానికి నీ గుండెను తెరవడం ఇదే మొదటి అడుగు. రెండవది, బైబిల్ చదవడం ద్వారా. దేవుని స్వరాన్ని గుర్తించడానికి బైబిల్ ఒక గైడ్లా పనిచేస్తుంది. కీర్తనలు 119వ అధ్యాయము 105 చెబుతుంది, నీ వాక్యము నా పాదాలకు దీపమై నా త్రోవకు వెలుగై ఉంది. నీవు బైబిల్ని రోజూ చదివితే దేవుని స్వభావాన్ని, ఆయన ఆలోచనలను అర్థం చేసుకుంటావు. ఉదాహరణకు, నీవు ఒక కష్టమైన నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు బైబిల్లోని వాక్యాలు నీకు మార్గనిర్దేశం చేస్తాయి. మూడవది, నిశ్శబ్దంలో ఆలకించడం. ఒక్కోసారి మన జీవితం చాలా గందరగోళంగా ఉంటుంది. ఫోన్ నోటిఫికేషన్స్, సోషల్ మీడియా, రోజువారీ బాధ్యతలు ఇవన్నీ దేవుని స్వరాన్ని ముంచెత్తుతాయి. ఒక్కో రాజులు 19వ అధ్యాయం 11, 12లో ఏలియా కథను చూడండి. దేవుడు గొప్ప గాలిలో, భూకంపంలో, అగ్నిలోలో కనిపించలేదు. కానీ ఒక సన్నని స్వరంలో ఆయన మాట్లాడాడు. నీవు దేవుని స్వరాన్ని వినాలనుకుంటే నీ జీవితంలో నిశ్శబ్ద క్షణాలను సృష్టించుకో. ఫోన్ని సైలెంట్లో పెట్టి ఒక నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చొని దేవుని సన్నిధిలో ఉండు.
నాలుగవది, విధేయతతో సిద్ధపడండి. దేవుడు మాట్లాడినప్పుడు ఆయన చెప్పిన దాన్ని చేయడానికి సిద్ధంగా ఉండాలి. యాకోబు 1వ అధ్యాయం 22 చెబుతుంది, వాక్యమును వినువారు మాత్రమే కాకుండా దానిని ఆచరించువారుగా ఉండండి. దేవుడు నీతో మాట్లాడినప్పుడు ఆ సందేశాన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉండు. ఒక్కోసారి ఆయన నీకు ఒకరిని క్షమించమని లేదా ఒక సేవ చేయమని చెప్పవచ్చు. నీవు ఆయన స్వరానికి లోబడితే ఆయన నీ జీవితములో అద్భుతాలు చేస్తాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, కానీ నీవు వినకపోతే, నీవు ఆయన స్వరాన్ని విస్మరిస్తే, బైబిల్ ఈ విషయంలో స్పష్టంగా హెచ్చరిస్తుంది. హెబ్రీయులకు 2వ అధ్యాయం 3 ఇలా అంటుంది, ఇట్టి గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎట్లు తప్పించుకొందుము? దేవుని స్వరం నీకు రక్షణ దారిని చూపిస్తుంది, కానీ నీవు దాన్ని విస్మరిస్తే నీవు ఆ దారిని కోల్పోయే ప్రమాదముంది. దేవుని స్వరాన్ని విని ఆయనకు లోబడితే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. యెషయా 30వ అధ్యాయం 21 చెబుతుంది, నీవు కుడివైపుకు గాని ఎడమవైపుకు గాని తిరిగినప్పుడు నీ చెవులకు వెనుక నుండి ఒక స్వరం వినబడును, ఇదే మార్గం, దీనిలో నడువు. దేవుడు నీ జీవితంలో సరైన మార్గాన్ని చూపిస్తాడు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన స్వరాన్ని వినడానికి నీ హృదయాన్ని సిద్ధం చేయి. ఆయన వాక్యములో మునిగి పరిశుద్ధాత్మను విశ్వసించి ఆత్మీయ సమాజంతో కలిసి నడవు. ఆయన స్వరం నిన్ను రక్షణ దారిలో నడిపిస్తుంది, శాశ్వత జీవితం వైపు తీసుకెళ్తుంది. కానీ నీవు లోబడాలి, నీవు చర్య తీసుకోవాలి. ప్రార్థన. పరలోకంలోని తండ్రి, నీ స్వరాన్ని వినడానికి మా హృదయాలను సిద్ధం చేయి. నీ వాక్యము ద్వారా, నీ ఆత్మ ద్వారా, నీ సంఘము ద్వారా మాతో మాట్లాడు. మేము నీ ఇష్టాన్ని అర్థం చేసుకుని నీ ఆజ్ఞలకు లోబడేలా మాకు శక్తినివ్వు. మమ్మల్ని రక్షణ దారిలో నడిపించు, నీ ప్రేమలో స్థిరపరచు. యేసునామంలో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.